Trigeminal neuralgia వినడానికే కొత్తగా ఉంది కదూ. ఇది కంప్లీట్గా నరాలకు సంబంధించిన సమస్య. అయితే నరం సమస్యతో బాధపడుతున్నప్పుడు ఆ ప్లేస్లో అంటే మనకి మొఖానికి ఒకవైపున మాత్రమే ఈ trigeminal neuralgia అనే ప్రాబ్లం, ఆ నొప్పి అనేది వస్తుంది. ఆ ప్లేస్లో చాక్తో గుచ్చినట్టుగా అనిపించడం, కరెంట్ షాక్ తగిలినట్టు అనిపించడం దీని లక్షణాలు. అయితే గతంలో మనం ఈ సమస్యను తక్కువగా చూస్తూ ఉండేవాళ్ళం. ఈ మధ్య కాలంలో ఈ సమస్యను మనం ఎక్కువగా వింటున్నాం. ముఖ్యంగా ఇటీవల బాలీవుడ్ నటుడు Salman Khan కూడా ఈ సమస్యతో బాధపడుతున్నట్టు, ఇంకా కొన్ని సమస్యలతో, మెదడుకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నట్టు వెల్లడించడం ద్వారా ఇంకా ఈ ప్రాబ్లంకి ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంది. అసలు trigeminal neuralgia అంటే ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీని ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందో తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ neurosurgeon డాక్టర్ రంగనాథం గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు trigeminal neuralgia అంటే ఏంటి? అంటే ఈ ప్రాబ్లమ్ని మనం చాలా తక్కువగా వింటూ ఉంటాం కదా.
అంటే trigeminal neuralgia గురించి చెప్పుకునే ముందు నిజానికి బాలీవుడ్ స్టార్ పేరు చెప్పారు మీరు, Salman Khan.
అవును
ఆయన యాక్టింగు ఆ విషయాల గురించి మనం ఇది మాట్లాడే సమయం కాదు, సందర్భం కాదు.
అవును
అయితే ఆ వ్యక్తి ఎందుకు విశిష్టంగా ఈరోజు మాట్లాడాల్సి వచ్చిందంటే, 59 సంవత్సరాల వయసులో ఆయన చెప్పిన మాటలు ఈ మధ్యనే ఒక కార్యక్రమంలో దాపరకం లేకుండా చెప్పాడు ఆయన.
అవును అవును సార్.
అంటే నాకు ఇబ్బందులు ఇబ్బందులు ఉన్నాయి అని. న్యూరోసర్జన్గా నాకు నా దగ్గర 43 సంవత్సరాల అనుభవంతో ఆ మాట వింటే నాకే అసలు కష్టం అనిపించింది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అది చెప్పబోయే మూడు కష్టాలు ఏమిటంటే, మీరు చెప్పిన trigeminal neuralgia అంటే దాని గురించి వివరాలు తర్వాత మాట్లాడుకుందాం.
Okay sir.
రెండోది అన్యూరిజం, మూడోది ఆర్టీరియోవెనస్ మాల్ఫార్మేషన్. గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రతి కష్టం కూడా ప్రాణానికి ప్రమాదం ఉండే కష్టం, ముఖ్యంగా అన్యూరిజం, ఏవిఎం. ఇలాంటి మూడు కష్టాలుండి 59 సంవత్సరాలప్పుడు ఇప్పుడు లేటెస్ట్ సినిమా మీరు చూసినా కానీ ఆ ఫైటింగ్స్ కానీ, ఆ యాక్షన్ సీన్స్ కానీ, ఆ క్రమశిక్షణ కానీ, ఆ బాడీ ఫిట్ కానీ 59 సంవత్సరాలప్పుడు సినిమాల్లో హీరోగా ఉండాలంటే మరి అందరూ ఎక్స్పెక్ట్ చేసేది అది కదా.
అవును
ఆ శరీర దారుఢ్యం, దాని వెనక ఉన్నటువంటి కృషి, నిరంతర పరిశ్రమ, ఇవన్నీ నిజంగా మెచ్చుకోవాల్సి ఉంది.
అవును
ఎందుకంటే డాక్టర్లుగా మేము కొన్ని జాగ్రత్తలు చెప్తాం. ఎన్యూరిజం ఉంది, జాగ్రత్తగా ఉండాలి, అదేమన్నా ఎప్పుడన్నా రప్చర్ అయిపోవచ్చు, పగిలిపోవచ్చు, దానికోసం స్ట్రెస్ ఉండకూడదు, ఎక్కువ ఎక్సర్సైజ్ అది చేయకూడదు, వ్యాయామం కసరత్తు తగ్గించాలి, బీపీ సరిగ్గా చూసుకోవాలని. మరి ఎక్కడ సాధ్యం అవుతుంది చెప్పండి? అదే చెప్పాడు ఆయన.
అవును
అది సరికదా మీలాగా యాంకర్ కూడా ఒక హాస్యాస్పదంగా మాట అడిగాడు, మరి ఇంకా మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని. ఇది కూడా దయచేసి అందరు గమనించండి. ఆయన ఒక మాట చెప్పాడు, చిన్న ఉన్నప్పుడు అప్పుడు ఏదన్నా ఆలోచించేవాడినేమో, ఇప్పుడు ఈ మూడు కష్టాలు ఉండడం తెలిసిన తర్వాత ఈ మూడింటిలో ఎప్పుడు ఏది నాకు శరీరంలో ఒక భాగాన్ని నాకు ప్రాణానికి ఇబ్బంది జరుగుతుందో అని తెలిసిన తర్వాత ఇంకొక భాగస్వామిని ఎంచుకుని నేను ఇబ్బంది పెట్టడం తలుచుకోలేదన్నాడు. అంటే ఇలాంటి వ్యక్తిత్వం ఉండే విశిష్టమైన వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు సమాజంలోనే.
అవును.
గణాంకాల ప్రకారం 45%. అంటే లో రెసిలియన్స్ అంటారు. అది రెసిలియన్స్ అంటే ఏంటంటే స్థిరాకర్త. అంటే ఇప్పుడు చాలా కష్టాలు, ఒకటి కాదు చాలా కష్టాలు ఉండి కూడా ముందుకు తన కార్యసాధన ముందుకు వెళ్తూ ఉండడం, దాన్ని ఆంగ్లంలో రెసిలియన్స్ అంటారు, లేదా గ్రిట్ అంటారు.
అవును.
ధైర్యం, దృఢత్వం, పట్టుదల. ఇవి చెప్పడం చాలా సింపుల్, సులభతరం.
అవును. అనుభవించడం.
సాధ్యంలోనికి పెట్టడం చాలా కష్టం. అలాగే ఇప్పుడు ఇబ్బందులు అంటూ ఉంటూ ఉంటాయి. వీళ్ళందరూ కూడా అసలు వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదంటే ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని అన్నిటిని ఎదుర్కొని ఇబ్బందుల్ని దాన్ని ఒక పెను సవాలుగా మార్చుకొని కష్టాలను వచ్చినట్టయితే దాని నుంచి బయటకు వచ్చి పుంజుకునేటువంటి గొప్ప శక్తి సామర్థ్యం ఉండేటువంటి వ్యక్తులట. ఇలాంటి వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. కొంతమంది
అవును.
పూర్వ అమెరికా అధ్యక్షుడు, చాలామందికి తెలియపోవచ్చే విషయం, జో బైడెన్ గారు. సరే, కారణాంతరాల వల్ల ఆయన రేసు నుంచి తప్పుకున్నాడు. కానీ దానికంటే ముఖ్యం 1988లో ఆయన సెనేటర్గా ఉన్నాడు డెలావేర్కి. ఆయనకి ప్రమాదమైన ఎన్యూరిజమ్స్, ఆ లక్షణాలు చెప్తే మీకు అసలు చాలా భయం వేస్తుంది, ఎంత ప్రమాదం కష్టమా అని. అవును, అలాంటి ఎన్యూరిజమ్స్కి మార్చి నెల 1988 మే 88లో 2 సార్లు ఆయనకి బ్రెయిన్ ఆపరేషన్ అయింది, నమ్ముతారా? అయిన తర్వాత కూడా దగ్గర దగ్గర 6 మాసాలు ఆయన అసలు సభలకి హాజరు కాలేకపోయినాడు, మాట్లాడడంలో ఇబ్బంది వచ్చింది. సరే, ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడు అయ్యాడు, వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు. Salman Khan అలాంటిది ఒకటి.
అవును.
మీరు చెప్పారు trigeminal neuralgia.
అవును.
Trigeminal neuralgia అంటే ఏమిటి? 5వ నంబర్ నరం అంటే బ్రెయిన్లో సృష్టికర్త అమర్చినటువంటి నరాలు ఉంటాయి, 12 జతలు, కుడి పక్క 12, ఎడం పక్క 12. అందులో ఒక్కొక్క నరానికి ఆయన ఒక పనిచ్చాడు భగవంతుడు. 1వ నంబర్ నరం వాసన, 2వ నంబర్ కంటి చూపు, 3వ నంబర్ కన్నుగుడ్డు తిప్పడానికి, ఇలా. ఇందులో 5వ నంబర్ నరం ఏం చేస్తుందంటే ముఖం మీద ఉండేటువంటి స్పర్శకి, అలాంటి నరం మీద వచ్చినటువంటి ఇబ్బందిని trigeminal neuralgia. ట్రైజెమినల్ అంటే ఐదో నరువు, న్యూరాలజీ అంటే దానివల్ల వచ్చిన నొప్పి అని. అది ఎంత ప్రమాదం నొప్పి తెలుసండి. దాని పేరు సూసైడల్ డిజీజ్ అంటారు. అంటే ఈ ఇబ్బంది వచ్చిన వాళ్ళు ఇంకా అసలు ఆత్మహత్య చేసుకుంటే పోయింది, బతకలేము ఇంకా. విపరీత నొప్పి, బల్లేలతో పొడి చేసినట్టు, కరెంటు కాలిపోయినట్టు, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా దాన్ని డిస్క్రైబ్ చేస్తారు.
అవును. Salman Khan గారు కూడా ఇంకో మాట చెప్పారు కదా సార్, మనిషి జీవితంలోనే అతి చెత్త జబ్బు అని కూడా అన్నారు.
నిజంగా అంటే చాలా చాలా కష్టమైన జబ్బు అది. అంటే అనుభవించిన వాడికే తెలుస్తుంది అది. చూస్తే బాగా స్మార్ట్గా ఉన్నాడు, చాలా బాగున్నాయి, దానికేంటి ఇవన్నీ, లేదండి. అదే నేను చెప్పబోయేది ఈ కార్యక్రమంలో. ఆ నొప్పి ఉన్నవాడే అంటాడు. అసలు మేమేం చెప్తాం, చల్లటి నీళ్ళు తాగకూడదు, జాగ్రత్తలు చెప్పినప్పుడు ఐస్ క్రీమ్ తినకూడదు, పళ్ళు తోముకోవడం కూడా బ్రష్ వాడకూడదు చేతులతోనే, దాని చివరలకి ఏదన్నా తగిలినట్టు ఒక ట్రిగర్ జోన్ అయిపోతుంది. మగవాళ్ళకైతే షేవింగ్ చేయకూడదండి, ఇది ఎక్కడ కష్టం అండి. ఇప్పుడు ఆయన మేకప్ వేసుకోవాలి, మేకప్ వేసుకోకూడదు అంటాం మేము, చల్లటి గాలి తగలకూడదు. ఇప్పుడు వాళ్ళు షూటింగ్లు ఎక్కడో చేస్తారు, అక్కడెక్కడ చల్లగాలి లేకుండా ఉంటుందా? గట్టి వస్తువులు నవలకూడదు, భోజనం చేసినప్పుడు అని ఇబ్బంది రావచ్చు. అంటే ఇక్కడ చెప్పే జాగ్రత్తలకు అంతులేదు దీనికి. అంటే ఇవన్నీ డాక్టర్లు కూడా ఎగ్జాజరేట్ చేస్తున్నారు కాదు, నిజానికి ఈ జబ్బు తాలూకు లక్షణాలను తగ్గించాలంటే ఇవి. అలాంటి దానికి 2017లో ఆయన శస్త్రచికిత్స చేయించుకున్నాడని మన దగ్గర సమాచారం. సరే, బాగా తర్వాత కూడా సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఎన్యూరిజము ఏవిఎం అని వస్తే ఎప్పటి నుంచి ఇబ్బంది ఉందో మనకు తెలియదు. ఎన్యూరిజం అంటే మెదడు లోపల రక్తనాళాల మధ్య భాగంలో చిన్న బొడిపిలాగా తయారై, నిజానికి మన శాస్త్రం ఏం చెప్తుందంటే చిన్నప్పటి నుంచి ఉన్నదని, కారణాంతరాల వల్ల ఆ రక్తనాళం తాలూకా ఆ గోడ వాల్ వీక్ అయిపోయిందని, నెమ్మది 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 నెమ్మదిగా అది ఒకసారి పెరిగి టప్మని పగులుతుంది. అది ఎన్యూరిజం అంటే. ఎలాంటిది? అసలు వ్యక్తులు ఎవరన్నా కానీ అది ఇబ్బంది వచ్చిన తర్వాత హాస్పిటల్కి చేరడానికి అవకాశం 12% మందికి లేదు. అసలు వచ్చే లోపల చనిపోతారు, అంత ప్రమాదం.
ఓకే.
సరే, ఒకవేళ కానీ అదృష్టవంతులే వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఏమిటండి ఏమిటి కష్టం చెప్తారా అని అంటే చెప్పే మాట వింటే, ఇలాంటి తలనొప్పి నేను నా జీవితంలో ఇంతవరకు ఎప్పుడు అనుభవించలేదు, అంటే ఇంత ప్రమాదం నాకు ఎప్పుడు రాలా, అసలు ఏదో పిడుగు పడిపోయింది నా మీదలాగా, చాలా విచిత్రంగా అనిపించింది. వచ్చి చూసేసరికి నేను హాస్పిటల్లో ఉన్నాను, స్పృహ కూడా లేదు. దానికి తోడు మెడ నొప్పి, ఫిట్సు, కాలు చేయి పనిచేయకపోవడం, కంటిలో చూపు తేడా రావడం, ఇలాంటి లక్షణాలు కూడా ఉన్నాయి. ఇలాంటి ఎన్యూరిజం కూడా ఆయనకి పరీక్షలో ఉందని తేలింది.
అవును.
ఎన్యూరిజంకి శస్త్రచికిత్స కానీ చూసుకున్నట్టు శస్త్రచికిత్స మనం తర్వాత మాట్లాడుతూ ఉందాం. మీరు అడిగినటువంటి ముందు trigeminal neuralgia 1,00,000 మందిలో ఒక 16 మందికి 10 మందికి వస్తుందట. ఎన్యూరిజం అనేది ఇంకా తక్కువ శాతం, 6 లక్ష మందిలో.
ఎన్యూరిజం అయితే దగ్గర దగ్గర 50, మన దేశంలో 45 తర్వాత పైబడిన వయసులో వస్తుంది. trigeminal neuralgia అయితే అది ఆ వయసులోనే మొదలవుతుంది. స్త్రీలలో ఎక్కువ శాతం, కారణం మనకు తెలియదు. ఇప్పుడు ఏవిఎం అని వస్తే దాని పేరు ఆర్టీరియో వీనస్ మాల్ఫార్మేషన్. మెదడులో రెండు రకాల, శరీరం అన్ని భాగాల్లో కూడా రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి. ఆయన అమర్చాడు. అవి రెండు సమాంతర రేఖలు, రైళ్ల పట్టీల్లాగా, ఎక్కడ కలవకూడదు. ఎంత జాగ్రత్త తీసుకున్నాడో చూడండి సృష్టికర్త.
అవును.
రక్త ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి ఇప్పుడు, అంతే, ఇంకెవరు మధ్యలో ఇది అవ్వకూడదు, హలో అనడానికి కూడా లేదు. ఇందులో మంచి రక్తం తీసుకెళ్లేదాన్ని ధమని, తెలుగులో, ఇంగ్లీష్లో ఆర్టరీ అంటారు. చెడు రక్తం తీసుకెళ్లేదాన్ని సిర అంటారు, అంటే వెయిన్ అని. ఈ రెండు ఏదైనా కలిసినట్టయితే ఎంత ఇబ్బంది అవుతుంది చెప్పండి. అదే జరుగుతుంది ఈ ఏవిఎం, ఆర్టీరియో వీనస్ మాల్ఫార్మేషన్. ఏదో కారణాంతరం వల్ల మెదడులో వ్యక్తిలో మెదడు లోపలే ఈ ప్రమాదం తయారైంది అని. ఇది లక్కీగా 1% అంటే 1% కాదు, 1 లక్ష మందిలో ఒకరికో ఇద్దరికి వస్తుంది. కొంత చిన్న వయసులో వస్తుంది మన దేశంలో ముఖ్యంగా. వీటిలో కూడా ఇబ్బంది, సడన్గా తలనొప్పి రావడం, మెదడులో రక్తస్రావం జరగడం, ఫిట్స్ లాగా రావడం, ఒక్కొక్కసారిగానే ఇంపార్టెంట్ చూపులో కానీ వచ్చినట్టు మాట పడిపోవడం, కాలు చేయి పని చేయకపోవడం, ఇలాంటి ఇప్పుడు ఏదైనా బ్రెయిన్లో రక్తస్రావం జరిగేదంటే దాని ప్రమాదం ఇంత అంత కాదు. ఇప్పుడు గమనించాల్సింది ఏమిటంటే, ముందు చెప్పినట్టుగా ఒక్కొక్క కష్టానికి ఇంత ప్రమాదం ఉంటే మూడు కలిసి ఒకే వ్యక్తిలో ఉండే వాళ్ళ సంఖ్య ఈ రోజున కూడా న్యూరో సర్జరీ శాస్త్రంలో చాలా అరుదుగా, అంటే కేసు రిపోర్ట్స్ అంటాం, ఫలానా వ్యక్తికి వచ్చిందట, ఫలానా వ్యక్తికి వచ్చిందంట, ఈ రోజు కూడా రిపోర్ట్ చేసేటువంటి సన్నివేశాలు ఉన్నాయి.
అవును.
అలాంటి వ్యక్తి ఈ Salman Khan.
అవును.